Eid Mubarak Eid, Eid Mubarak Eid.
ముందుగా నా ఛానల్లో ఉన్న, అదేవిధంగా నా వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న ముస్లిం సోదరులందరికీ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మరి అందరి ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ శుభాకాంక్షలు. మరి ఈ పండగ అందరికీ మంచి చేయబోతుందని నా భావన. Hi founders, good morning. ముందుగా మన కోటీశ్వర్లు గ్రూప్ టీం మెంబర్ శ్రీనివాసులు బళ్ళారికి వెళ్ళడం జరిగింది. అక్కడ బళ్ళారి టీంతో కలిసి మరి Onpassive అప్డేట్స్ గురించి మాట్లాడడం నిజంగా మంచి పరిణామం. అదేవిధంగా బళ్ళారి ఫౌండర్ మిత్రులు రంగస్వామి కానీ, మంజునాథ్ కానీ, రంగనాథ్ గౌడ్ కానీ, గోపాల్ కానీ, రమేష్ కానీ, మురళీధర్ కానీ వీరు మన మెంబర్ను చక్కగా ఆహ్వానించి నిజంగా కలవడం ఆనందకరమైన విషయం. అదేవిధంగా మరి గ్రూప్ మిత్రులతో కలిసి వైటీపీ ఆనంద్ సార్ చక్కగా మాట్లాడడం జరిగింది. నిజంగా ఇట్లా మన టీం మెంబర్స్ను ఆదరించడం బళ్ళారి టీంకు నేను thanks చెప్పుకుంటా ఉన్నాను. తర్వాత వనపర్తిలో మరి మా పండగ సందర్భంగా మరి మంచి బ్యానర్లు ఏర్పాటు చేశారు. యాస్ సార్కు ఆ విషయం చెప్తున్నట్టు నిజంగా చాలా బాగుంది. ఈ కార్యక్రమంలో మిర్జా మునీర్ కానీ, మన మంచి ఓపీ లీడర్, అదేవిధంగా బొల్లం ప్రవీణ్ కానీ, మాకం బల్లస్వామి కానీ మరి ఇందులో పాల్గొని చక్కని ఫ్లెక్సీలు మరి పెట్టడం బాగుంది. వారికి కూడా మరి బక్రీద్ సందర్భంగా శుభాకాంక్షలు. ఇక అప్డేట్స్ విషయానికి వస్తే ఫౌండర్స్కు చాలా రోజుల నుంచి మరి క్రిష్ మార్టీ విషయాలు కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ కానీ విషయాలు కానీ మరి చెప్తా వచ్చాం. మరి ఫౌండర్స్ ఓకే సార్ వాళ్ళ అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి చాలా రోజుల నుంచి, కానీ నిజంగా వాస్తవంగా ఎప్పుడు జరిగిపోతాయి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజంగా ఫౌండర్స్ ఎస్, నేను కూడా మీ తరపున కోరుకుంటా ఉన్నాను. క్లియర్గా మరి ఇన్ని రోజుల నుంచి మనం కలలుగన్నా, మనందరం విన్నా, మాట్లాడుకున్న, మరి సంతోషపడిన ఆ విషయాలన్నీ ఇప్పుడు నిజంగా వాస్తవ రూపంలో జరగాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ విధంగా జరిగి మరి బోనస్ రూపంలో అందరికి కొంచెం అమౌంట్ అంది అందరి కష్టాలు బాధలు మరి తీరిపోవాలని మా ఛానల్ తరపు నుంచి నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఫౌండర్స్ హ్యాపీగా ఉండండి, దగ్గరలో అన్ని విషయాలు జరుగుతాయి. మీ అందరూ ఖచ్చితంగా మరి సంతోషించే క్షణాలు దగ్గరలో ఉండబోతున్నాయి.
కాబట్టి మనం ఎప్పటికైనా నమ్మకంగా విశ్వాసంగా ఉండాలి. అయితే ఒక విషయం ఏదంటే, మరి ఎందుకు ఇప్పుడు ఇంత ధైర్యంగా చెప్తున్నాం అంటే కొన్ని పాయింట్లు మనం ఆలోచించవచ్చు. ముఖ్యంగా గత నెల నుంచి యాస్ గారి వెబినార్ జరగలేదు. సో ఈ పండుగ సందర్భంగా ఖచ్చితంగా యాస్ గారు మన ముందుకొచ్చి మరి మంచి గుడ్ న్యూస్ తెలియజేస్తాడని నేనైతే అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోయిన వారంలో కూడా వెబినార్ జరగలేదు కాబట్టి ఈ వారంలో యాస్ సార్ ఖచ్చితంగా వెబినార్ రూపంలో మన ఫౌండర్స్కు, మరి ఇండియా ఫౌండర్స్కు మంచి న్యూస్ చెప్తాను నేనైతే ఆశిస్తున్నా. అదేవిధంగా మరి ఎల్సీ లీడర్ల మాటలు బట్టి చూస్తే క్లియర్గా మరి దగ్గరలో మరికి మనకు పాపప్ రూపంలో మంచి విషయాలతో కంపెనీ నుంచి ఇన్ఫర్మేషన్ అందుతుందని నేనైతే భావిస్తూ ఉన్నా. సరే, ప్రస్తుతానికైతే మరి సార్ ప్లాన్ బి ద్వారా ముఖ్యంగా మరి Onpassive కాకుండా ఒక కొత్త పేరుతో ప్రస్తుతానికి మనకు సైట్ ఇచ్చి మరి కేవైసీ కంప్లీట్ అయ్యి ఏదో ఒక బోనస్ అమౌంట్ను ఇవ్వబోతున్నాడని ఒక సమాచారం. ఫౌండర్స్ ఏది ఏమైనా మన సీఈఓ గారు అత్యంత మేధావి, మరి అన్నీ తెలుసు కాబట్టి ఏ దారిలో వెళ్తే ఏం చేస్తే మంచిదో మరి ఆయనకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. కాబట్టి ఆయన ఏం ప్రయత్నం చేసినా, ఆయన మన కోసం Onpassive కంపెనీ కోసం ఏం నిర్ణయం తీసుకున్నా, ఎలా అడుగు ముందుకేసినా ఫౌండర్స్గా మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన యొక్క ఆ పథకానికి, ఆ ప్లానింగ్కు మనం ప్రతి ఒక్కరం సమ్మతి తెలపాల్సి ఉంటుంది. కంపెనీ తరపున మనం ఏం చేయాలో మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ను మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఈ విధంగా చేస్తేనే మన కంపెనీకి సంబంధించి ఒక రియల్ ఫౌండర్గా మన బాధ్యత మనం నిర్వర్తించినట్టు. చాలామంది ఇబ్బందుల్లో బాధల్లో కంపెనీ మీద మాటలు అంటున్నారు. దయచేసి కొంచెం బాధను ఓర్చుకోండి. చివరి క్షణాలు ఆనందమైన క్షణాలు, మీ కష్టాలు తీరబోయే క్షణాలు, మీ జీవితాలు మారబోయే క్షణాలు షూర్గా రాబోతున్నాయి. ఆ దారిలోనే యాస్ గారు మన కోసం వర్క్ అంతా కంప్లీట్ చేసినట్టు సమాచారం. ఫైనల్గా సెక్ కేసు పూర్తిగా ముగిసే సమయం దగ్గరలో ఉంది. మరి దానికోసం ఫౌండర్లకు ఏం బెనిఫిట్స్ ఇవ్వాలనో యాస్ గారు క్లియర్గా అన్నీ దానికి తగినట్లే పూర్తి చేశారని సమాచారం. కాబట్టి మ్యాక్సిమం ఈ జూన్ నెలలో క్లియర్గా అందరూ లీడర్స్ చెప్తున్నట్టు ఫౌండర్స్కు మంచి ఫలితం రాబోతుంది. తద్వారా మరి అన్ని అడ్డంకులు తొలగిపోని Onpassive కంపెనీ పబ్లిక్ లాంచ్కు ముస్తాబ్ అవుతున్నట్లు మరి ఆ ప్లానింగ్తోనే యాష్ గారు ప్రతి విషయం చాలా జాగ్రత్తగా వీలైనంత ఎక్కువ సార్లు అన్ని ట్రయల్స్ చేసి అన్నీ రెడీ చేసినట్లు సమాచారం వస్తూ ఉంది. సరే, ముఖ్యంగా నిన్నటి రోజు క్రిస్ జాన్సన్ సార్ మరి ఏం చెప్పాడో ఒక్కసారి మాట్లాడుకుందాం. ఏమి జరుగుతుందో తెలుసుకో, రాబోయేది నిజంగా చాలా పెద్దది, రాబోయేది కొత్తది కాదు. ఏం జరుగుతుందో మీరు తెలుసుకోండి, అది చాలా పెద్దగా ఉండబోతుంది అని చెప్పాడు. ఇది ఒక పరివర్తన, మరి పరివర్తన కలిగించేది అంటే మార్పు అనేది రాబోతుంది అనమాట. శతాబ్దపు విధ్వంసక ఆవిష్కరణ ఇది, రాబోయే విధ్వంసక ఆవిష్కరణ కాబట్టి మనం దాన్ని గుర్తించుకోవాలి. చూడండి, శతాబ్దపు విధ్వంసక ఆవిష్కరణ. ఈ శతాబ్దంలోనే ఒక బ్లాస్ట్ అయ్యే ఒక కొత్త రాబోయేదన్నమాట మన కంపెనీ ప్రస్తుతానికి. కాబట్టి అందరూ గుర్తించుకోండి, ఈ వాల్యూని అర్థం చేసుకోండి. మరి మిస్టర్ యాష్ గారు మనం తదుపరి దశకు లేదా నా కోసం తదుపరి దశకు వెళ్తున్నామని చెప్తున్నారు. మీకు తెలుసా, ఇది ఒక మార్పు అని నేను అనుకుంటున్నాను. చూడండి, సార్ క్లియర్గా నెక్స్ట్ దశకు వెళ్తున్నామని చెప్తున్నారంట. ఇది ఖచ్చితంగా మరి అది మన ఫౌండర్లకు కావచ్చు, మరి సార్ అనుకున్న లక్ష్యం వైపు కావచ్చు, కంపెనీ వైపు కావచ్చు, ఎల్సీ లీడర్ల వైపు కావచ్చు, టెక్ టీం వర్క్ కావచ్చు, యూజర్స్ కోసం కావచ్చు, ప్రపంచవ్యాప్తంలో అవసరం ఉన్న వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇది ఖచ్చితంగా మార్పు కాబోతుంది. అర్థం చేసుకోండి. ఆటలో మొత్తం మార్పు వచ్చింది అబ్బాయిలు, మరి మేము ఒక కోసం ఎదురు చూస్తున్నాము. చూడండి, కంప్లీట్గా ఆటలో టోటల్ మార్పు వచ్చిందంట. అయితే ఒక్కో విషయం కోసం ఎదురు చూస్తున్నారంట వాళ్ళు. ఇక స్టార్ట్ చేయడానికి ఆ ఒక్క విషయం ఏదో మరి క్లియర్గా ఈరోజు రేపు క్లియర్ అవుతే అది స్టార్ట్ అయ్యే అవకాశం వంద పర్సెంట్ ఉంది. మనం దేనికోసం ఎదురు చూస్తున్నామో అది ఒక ఉత్పత్తి కాదు, అది ఒక నమూనా మార్పు. ఇది రాబోయే మొత్తం మార్పు. కాబట్టి మనం దేనికైతే ఎదురు చూస్తున్నామో అది కేవలం ఒక్క ప్రోడక్ట్ కాదు, అది పూర్తిగా నమూనాలోనే ఒక మార్పు లాంటిది. కా మనం కాబట్టి ఈ మొత్తం మార్పుకు మనంతరం సిద్ధంగా ఉండాలి. ఈ మొత్తం మార్పుకు మనమంతరం సిద్ధంగా ఉండాలి. కాబట్టి మానసికంగా ఆధ్యాత్మికంగా రాబోయేది మిమ్మల్ని ముంచెత్తుతుంది. చూడండి, నిజంగా మన మనసుకు తగినట్లుగా కానీ అదేవిధంగా ఆధ్యాత్మికంగా కానీ, అంటే ఒక మంచి మనసు, మరి ఆ విధంగా వచ్చేది మిమ్మల్ని ముంచెత్తబోతుందంటే నిజంగా మీరు ఆశ్చర్యంలోనవుతారు, మరి నమ్మలేరు. అద్భుతాన్ని మీరు అంత అద్భుతంగా ఉంటున్నట్లు చెప్తున్నారు. మరి యాస్ గారు విషయానికి వస్తే అతను తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. అతను చెయ్యి తలుపు దగ్గర ఉంది. తట్టు అతను దాన్ని తెరుస్తాడు మరియు హిమపాతం పగిలిపోతుంది. చూడండి, యాస్ గారు ప్రస్తుతానికి కంపెనీ ఓపెన్ చేసే తలుపు దగ్గర నిలబడి ఉన్నాడంట. అతడు చెయ్యి తలుపు దగ్గర ఉందంట. ఒక్కసారి తలుపు ఓపెన్ చేయడమే, అప్పుడు హిమపాతం పగిలిపోతుందంట. అంటే బ్లాస్ట్ అవుతుంది. మన యొక్క ఆలోచనలు నిజంగా అంత అద్భుతంగా మారబోతున్నాయి. కాబట్టి ఫౌండర్స్ ఈ విషయాలన్నీ అర్థం చేసుకోండి. మరి మొదటిది చూస్తే ఎక్కడి నుండి ఆదాయ వనరు వస్తుందో అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఇంకా ఉత్పత్తిని కొనుగోలు చేస్తేనే ఆదాయం వస్తుందనే భావనలో ఉన్నారు. అంటే ప్రోడక్ట్లు పబ్లిక్లోకి రావాలంట, అప్పుడు సేల్ జరగాలంట, అప్పుడే ఆదాయం వస్తుందని కొందరు ఇంకా భ్రమలో ఉన్నారు. వాళ్ళకి ఇంకా టెక్నాలజీ మీద సరైన ఐడియా లేదు. వాళ్ళు ఏదో ఆన్ ప్యాసివ్ అంటే ఏదో టమోటాలు వంకాయలు అమ్ముకొని నెత్తిన పెట్టుకొని కేజీలు అమ్ముకుపోతేనే డబ్బులు వస్తాయని వాళ్ళు ఇంకా అతి చిన్న ఆలోచనతో ఉన్నారు. మారండి, టెక్నాలజీ మారింది, ఏ వైపు అంతా పరుగులు తీస్తున్నారు. చివరకు పుట్టిన పిల్లలు కూడా టెక్నాలజీ విషయంలో ఆలోచన మొదలైంది. మరి మీకు మార్చుకోవాలి, మీరు అప్డేట్ అవ్వాలి. మీరు ఇంకా వన్ పాయింట్ జీరోలోనే ఉన్నారు. ఇప్పుడు ఆన్ ప్యాసివ్ త్రీ పాయింట్ జీరోలోకి వచ్చింది. మీరు ఇంకా అక్కడే ఉంటే ఎట్లా? మారండి, మీ ఆలోచన మార్చుకోండి, తెలియకుంటే కనుక్కోండి. ఇప్పుడు ఆన్ ప్యాసివ్ వచ్చే విషయం తెలిస్తే ప్రతి ఒక్కరి మెదళ్ళు పేలిపోనున్నాయి. మరి అంత రేంజ్లో కంపెనీ యొక్క విషయాలు అందరికీ తెలియబోతున్నాయి అతి త్వరలో. కాబట్టి ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. ఇప్పటికి కూడా ఇంకా రగ్గు కప్పుకొని పనుకునే వాళ్ళు ఉంటే లేవండి, కంపెనీలో ఏం జరుగుతుందో తెలుసుకోండి, అన్ని విషయాలు నేర్చుకోండి. రేపు పొద్దున్న రియల్ ఫౌండర్ అంటే కంపెనీకి సంబంధించిన బేసిక్ నాలెడ్జ్ తెలిసి ఉండాలి. కాబట్టి ఫౌండర్స్, మరి యాస్ గారు తలుపు దగ్గర ఉన్నాడు, ఆ తలుపు తెరవడమే తరువాయి ప్రపంచం షాక్కు గురయ్యే విషయాలు తెలవబోతున్నాయి. ఫౌండర్ సమాంతం ఒక రేంజ్లో ఆర్థికంగా ఉన్నతంగా హోదాపరంగా విలువపరంగా ఉండబోతున్నారు. కాబట్టి హ్యాపీగా ఆ క్షణాల కోసం ఎదురు చూద్దాం. ముఖ్యంగా ఈరోజు బక్రీద్ పండగ సందర్భంగా యాస్ గారు సడన్ సర్ప్రైజ్తో మరి పాపప్ రూపంలో మెసేజ్ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా మన కోసం మీటింగ్లో మరి మనకు విషయం చెప్పి మంచి విషయాలు తెలియజేయబోతున్నాడు. నిజంగా దీని మీద నమ్మకం పెట్టుకుందాం, ఎదురు చూద్దాం. Founders, we are in it to win it. జై ఆన్పాసివ్, జై యాస్ముఫరే సార్.